బలరామకృష్ణులు వసుదేవుని పుత్రులని, వసుదేవుడు వారిని అచ్చట రహస్యముగా దాచియుంచినట్లు తెలుసుకున్న కంసుడు అచ్చటనే వారిని హతమార్చుటకు నిశ్చయించి ఆ పిశాచిని పూతనను అఘాసుడనుటువంటి వాళ్ళను కూడా ఈ విధంగా పంపించాడు ఆయా దేశమునకు. శ్రీకృష్ణుడు వారిని అందరినీ హతమార్చెను. అన్నదమ్ములను ఇరువురును చంపుటకై దుష్టుడైన కంసుడు మరొక ఉపాయమును ఆలోచించడు. అతడు తన వద్దనున్న మల్లుడు చానూరు ఆ ముష్టికులతో మల్లయుద్ధము చేయుటకై బలరామకృష్ణులను మధురా నగరమునకు ఆహ్వానించెను. అచ్చట కృష్ణుడు వారిరువురను మల్లయుద్ధములో చంపి అత్యాచారి అయిన కంసుని కూడా చంపి ప్రజల దుఃఖములు తొలగించెను. మనకు ఇవన్నీ తెలియవు, సినిమాల్లో పెడతారు. వాడు ఏదో వీళ్ళను చంపుతా అంటే కృష్ణుడు పోయి చంపినాడు అని ఇవి మాత్రమే చెప్తారు. కానీ ప్రజలందరినీ కూడా బాధించే దుష్టులు వీళ్ళు.